Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదవ వచనము. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ప్రేమిస్తూ చెడుతనమును కూడా ప్రేమించేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. దేవునిని ప్రేమిస్తూ పాపమునకు పడిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉంటారు. అయితే ఎప్పుడైతే నీవు యేసయ్యను ప్రేమిస్తూ చెడుతనమును, చెడ్డ తలంపులను, చెడ్డ వ్యసనాలను, చెడ్డ జీవితాలను నీవు అసహ్యించుకున్నప్పుడు, నీవు ఖచ్చితంగా అసహించుకోవాలి. విడిచిపెట్టినటువంటి పాత జీవితమును అసహించుకోవాలి. ఎవరైనా చెడు వ్యసనాల్లో ఉంటే, భయంకరమైనటువంటి అలవాట్లు కలిగి ఉంటే, మార్పు లేకపోతే, ఎన్ని మార్లు గద్దించినా వినకపోతే నీవు ఖచ్చితముగా అసహ్యించుకోవాలి. అంటే వారినేదో తిట్టమని, వారినేదో దూషించమని కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మీ మట్టుకు మీరు దూరముగా ఉండి మీ పవిత్రతను కాపాడుకుంటే, దురభిమాన పాపములో పడకుండా ప్రభువుని ప్రేమిస్తూ మీరు జీవిస్తూ ఉన్నట్లయితే తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుతారు. జాగ్రత్తగా గమనించాలి, వాక్యము సత్యమైనటువంటిది. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇక్కడ ఆయన భక్తుల ప్రాణములను కాపాడుతారు అని అంటే చనిపోకుండా అలాగే ఉంటారని అర్థం కాదు ప్రియ దేవుని బిడ్డారా. ఎవరైనా మనిషి చనిపోతే ఏమంటారు? ప్రాణం పోయిందంటారా?
అంతే కదమ్మా. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ప్రాణం ఉంటే బ్రతికున్నట్టు, ప్రాణం పోతే చనిపోయినట్టు. ప్రాణములను కాపాడుతాను అని అంటే ఆయన వారిని, తన భక్తులను, తనను ప్రేమించిన వారిని, చెడుతనమును అసహించుకున్న వారిని ఆయన వారి ప్రాణాలను కాపాడుతారు. వారి ప్రాణము దేహమును విడిచిపోయిన తర్వాత కూడా ఆయన కాపాడి ఆయనతో కూడా యుగ యుగములు ఉండేటువంటి గొప్ప ధన్యతను వారికి నేను ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. డబ్బున్న వారికి కాదు, లేదా ఈ లోకంలో ఉండేటువంటి సంపన్నులకు కాదు. ఆయనను ఎవరైతే ప్రేమిస్తున్నారో, ఆయన భక్తులుగా ఎవరైతే బ్రతుకుచూ ఉన్నారో, చెడుతనమును అసహించుకుంటూ ఉన్నారో వారి ప్రాణములను ఆయన కాపాడుతారు. అలాగే భక్తిహీనుల చేతిలో పడకుండా కూడా ఆయన కాపాడుతారంట ప్రియ దేవుని బిడ్డలారా. విడిపిస్తారంట ఆయన. చూడండి, ఆయన భక్తులుగానే మనం ఉండాలి. యేసయ్య భక్తులుగా మనం ఉండాలి. వాక్యానికి భక్తులుగా ఉండాలి. పరిశుద్ధతకు భక్తులుగా ఉండాలి. దేవునికి భక్తులుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవునికి భక్తులుగా ఉండాలి. ఆయన యొక్క ప్రేమలో మనం ఉన్నట్లయితే, చెడుతనాన్ని అసహించుకుంటూ మనము వాటి జోలికి పోకుండా ఉన్నట్లయితే దేవుడు నీ ప్రాణమును కాపాడుతానంటున్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఏ ప్రాణ భయంలో ఉన్నావో, ఏ రోగముతో, వ్యాధితో, శోధనతో బాధపడుతూ ఉన్నావో, ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, నీవు భయపడకు, నీ ప్రాణములు నేను కాపాడుతాను. ఒకవేళ భక్తిహీనుల చేతిలో ఉన్నావా, వారి నుండి నేను నిన్ను విడిపిస్తాను. నువ్వు నా మాట విను, నన్ను ప్రేమించు, వారిని అసహించుకో అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇంత గొప్ప వాగ్దానము ప్రతి జీవితంలో దేవుడు నెరవేర్చులాగున మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా మిమ్మల్ని ప్రేమించేటువంటి వారుగా, ఈ లోకంలో ఉండేటువంటి అన్నిటికంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమించే వారిగా చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా చెడుతనాన్ని అసహించుకునేటువంటి మంచి మనసును దయచేయండి నాయన. దేవా, అయ్యా మీ భక్తులుగా బ్రతికి వారి ప్రాణములను అయ్యా మీతో నాయన ప్రభా యుగయుగములు జీవింపజేసేటువంటి శక్తిని అయ్యా బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. ఎవరైనా భక్తిహీనుల అయ్యా దెబ్బకి పడిపోయి ఉంటే, భక్తిహీనుల యొక్క అయ్యా తని ప్రభ చర్యలకు లొంగిపోయి ఉంటే వారిని విడిపించుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా అటువంటి వారందరినీ విడిపించండి నాయన. ఈ భక్తిహీనులు ఎక్కువగా ఉన్నారు ప్రభువా, మీరే సహాయం చేయండి అయ్యా. మీ బిడ్డలను మీరే కాపాడి రక్షించి వారి ప్రాణములను నాయన కాపాడమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ ప్రాణములను కాపాడి భక్తిహీనుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తారు తప్పకుండా. Praise the Lord. God bless you all.